హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? Welcome to my channel. నేనైతే సూపర్ ఉన్నా. ఇంతకీ మీ దసరా ఎట్లయింది? ఓ సూపర్ అయ్యి ఉంటుంది కదా, నాకు తెలుసు. మాది కూడా సూపర్ అయింది. ఏందో మధ్యాహ్నం దాకా సపసపగా ఉండే మా పండుగ, కానీ మధ్యాహ్నం నుంచి ఊపందుకుంది. ఎందుకంటే చెప్పినాగా ఫ్రెండ్స్, అమ్మమ్మ అత్తమ్మ ఎక్స్పైర్ అయినరు, అది కూడా ఒకటే రోజు గ్యాప్లా. అందుకనే షాపింగ్ కూడా ఎక్కువ చేయలేదు. ఖాళీ పిల్లల మట్టుకు మాత్రం షాపింగ్ పిల్లల మట్టుకు అయితే షాపింగ్ చేసినాం. ఇక మేమేమో పోయిన సంవత్సరం బట్టలే వేసుకున్నాము. ఎందుకంటే పిల్లల్ని కామ్గా ఉంచలేం కదా. అందరు షాపింగ్ చేస్తుంటే మేము కూడా షాపింగ్ చేస్తాం, మేము కూడా షాపింగ్ చేస్తాం అన్నారు. అందుకే తప్పక పిల్లలకి కొనాల్సి వచ్చింది. మనం ఎట్లున్నా సరే మన పిల్లల్ని సంతోషపరచడం మన బాధ్యత కదా. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు ఈ గ్రౌండ్కే పోతుంటే రావణ దహనానికి. సో అందుకే ఈసారి కూడా ఈడికే పోయినాము. ఫోర్ లాంగ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ గ్రౌండ్కి వచ్చినాం రావణ దహన కార్యక్రమం చూడడానికి. పిల్లలు కూడా పొట్టు పొట్టు ఎంజాయ్ చేసిండ్రు, వాళ్ళకు కూడా మంచిగా అనిపించింది. ఇంకా బయటికి వస్తే ఏదో ఒకటి తినంది ఎట్లుంటాం చెప్పురి, ఏదన్నా ఒకటి కడుపులో పడాల్సిందే. మేము కూడా అదే జాల్మూరి తీసుకొని తిన్నాము. పిల్లలు కూడా మస్తు దాంట్లో ఆడిండ్రు, ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలని. అందరికీ సీజనల్ చేంజెస్ వచ్చి దగ్గులు జలుబులు అన్నీ అయినాయి. అందుకే ఇక వాళ్ళని మెల్లని మత్పరిచి ఈ జాల్మూరి తినిపించినాం వాళ్ళతో కూడా. ఇంతకీ మా చిక్కి పాప హెయిర్ స్టైల్ ఎట్లుందో చెప్పలే, మస్తు క్యూట్ ఉంది కదా, నేనే వేసిన. సో ఫోర్ క్లిప్స్ వేసిన. ఎప్పుడైనా ఎన్ని క్లిప్స్ వేసినా కూడా అన్నీ వాడేసి వస్తుంది, కానీ ఈసారి మాత్రం వేసినవి అన్నీ ఇంటికే వచ్చినాయి. కుట్టి పాప చూడుర్రి, ఐస్ క్రీమ్ కావాలని ఏడుస్తుంది. వాళ్ళ మామ చెవిలో చిన్నగా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటుంది. నాకైతే మస్తు బాధ అనిపించింది, కానీ దగ్గులేసింది కదా, మరి ఏం చేయలేం. సరే రీ, మా చిన్న ఫోటోగ్రాఫర్ ఎంత క్యూట్ ఉందో, అస్సలు దిష్టి పెట్టొద్దు ప్లీజ్. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క తీరు అవుతుంది కదా రావణ దహన కార్యక్రమం. ఇంతకీ మీ ఊర్లో ఎట్లయిందో కమెంట్ చేయండి. మా చిక్కి పాప అయితే పటాకులు పేలుతున్నంతసేపు మస్తు భయపడ్డది. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు సేమ్ దీని లెక్కనే భయపడుతుంటే, పటాకుల సప్పుడు వింటే కథం పొయ్యి సెల్ఫ్ల కింద దాచుకుంటుంటే, ఇది కూడా నా లెక్కనే. ఇంకా చిక్కి పాప ఏడుస్తుందని మేము కూడా వీలైనంత మట్టుకు చూసి వెళ్ళిపోయినాము. మా మమ్మీ చూడరి సేమ్ చిన్నపిల్ల లెక్కనే ఆడుతుంది బెలూన్స్తోని. చాలా రోజులైంది మా మమ్మీ ఎంజాయ్ చేసి చూసి కూడా. మా మిట్టుగాడు అంటేనే ఉండు, అమ్మమ్మ మూడు బెలూన్లు ఉన్నాయి అమ్మమ్మ, జాగ్రత్తగా పట్టుకో జాగ్రత్త పట్టుకో అని. ఆయనతో మా మమ్మీ ఒక బెలూన్ తీసుకొని మీద వేసేసింది. రెండు బెలూన్లు అయితే మిలిగినాయి అనుకోండి. రావణ దహన కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. మస్తు సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం మేమైతే, ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని. ఎట్లా స్టార్ట్ అయింది. ఇంకా మా చిక్కి పాప భయానికి మేము కూడా కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయినామని చెప్పినా కదా. ప్లీజ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.